మీ వాకింగ్ పొలిటీషియన్ ఈరోజు ఒక సంచలన వార్తను మాట్లాడుకుందాము. ఫోన్ ట్యాపింగ్ ఈ మధ్య ప్రకంపనలను సృష్టిస్తున్నది. ఒక రాజకీయ పార్టీ అంటే ఏదో కాదు, బీఆర్ఎస్ఏ గత పది సంవత్సరాలు అధికారంలో ఉన్నది. బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా, ఎవరు పనిచేసినా వాళ్ళ స్వేచ్ఛ స్వతంత్రాలు హక్కులను కాల రాసేందుకు ఫోన్ ట్యాపింగ్ చేసిందని ఈ మధ్య అధికారులు వాళ్ళ వాంగ్మూలంలో చెప్పడం జరిగింది. అధికారులు ఎవరో కాదు, రాధాకిషన్ రావు, భుజంగరావు, ప్రణీత్ రావు. వీళ్ళు ఏం చెప్పారంటే, ప్రభాకర్ రావు పర్యవేక్షణలో మాజీ మంత్రి హరీష్ రావు ఆధ్వర్యంలో పెద్ద ఆయన అండదండలతో. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, I news అధినేత ప్రోద్బలంతో ఫోన్ ట్యాపింగ్ చేసి ఎవరిని, మీడియా అధిపతులను, జర్నలిస్టులను, జ్యుడిషియరీని, బ్యూరోక్రాట్స్ను, వ్యాపారస్తులను, రాజకీయవేత్తలను టార్గెట్ చేశారట. ఈ బీఆర్ఎస్ పార్టీకి ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరినీ టార్గెట్ చేసి వాళ్లను భయభ్రాంతులకు గురి చేశారు. చేయకూడని పనులకు తావిచ్చినట్లుగా ఈ అధికారులు వాళ్ళ వాంగ్మూలంలో చెప్పడం జరిగింది. ఇది నిజంగా స్వేచ్ఛ స్వతంత్రాలు హక్కులను కాలరాయటమే అవుతుంది. దీన్ని దేశద్రోహంగా పరిగణించాలి. ప్రజల స్వేచ్ఛ స్వతంత్రాలు హక్కులను కాలరాయనికే వీళ్లకు ఎవరు అధికారం ఇచ్చారు? కావున ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కుట్రలు కుతంత్రాలు చేయటంలో ఉన్న శ్రద్ధ ప్రజల మీ ప్రజల పై లేకపోవటము అత్యంత శోచనీయ విషయమే.
నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం జరిగింది. కానీ నీళ్ల విషయంలో జరిగినంత అవినీతి, నిధుల విషయంలో జరిగినంత మోసము, నియామకాల విషయంలో జరిగినంత అవినీతి ఈ డెబ్బై ఏడు సంవత్సరాలలో జరగనంతగా ఈ పది సంవత్సరాలలో జరిగిందని తెలిసిపోతున్నది. కావున ఇలాంటి కుట్రలు కుతంత్రాలతో ఉన్న ఈ బీఆర్ఎస్ అధినేతలను నిజంగా శిక్షించాలని, వీళ్లకు భూమి మీద జీవించే హక్కే లేదని, వీరికి తగిన శిక్ష ఏంటంటే దేశ బహిష్కరణ చేయాలి లేదా ఉరిశిక్ష విధించాలి అని ఈ మీ వాకింగ్ పొలిటీషియన్ వారు ఇచ్చిన వాంగ్మూలాన్ని ఆధారం చేసుకొని చెప్తున్నారు. ఇది నా అభిప్రాయం మాత్రమే. కావున ఇలాంటి సంఘటనలు, నేరాలు జరగకుండా ఉండాలి అంటే తప్పనిసరిగా సరియగు విధంగా కోర్టులు స్పందించి మునుముందు ఇలాంటి నేరాలు జరగకుండా చేస్తే బాగుంటుందని మీ ఈ పీపుల్, మీ ఈ వాకింగ్ పొలిటీషియన్ చెప్తూ ముగిస్తున్నాడు. ముఖ్యంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.